ఈరోజు తిరంగ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, ధన్యవాదాలు. మొన్న జరిగిన పహల్గామ్ అటాక్, మహిళల నుదుటన తిలకాన్ని తుడిచివేయటం, దానికి జవాబుగా నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ విజయవంతం అవ్వడం, సైన్యాన్ని మహిళలు కొలనల్ అలాగే వ్యోమికా సింగ్ మరియు సోఫియా ఖురేషి వాళ్ళు నడిపించడం చరిత్రలోనే ఇది మొదటిసారి. మన భారత శక్తిని, సామర్థ్యాన్ని ఉగ్రవాదులకు చూపించడమే కాక వారికి సమర్థించిన వారికి కూడా మన శక్తి సామర్థ్యాలు చూపించాము. ఎంతో కఠినంగా మన భారత ప్రజలను కాపాడుకోవాలని ఎలా అయితే పోరాటం చేశారో మనమందరం వారికి మద్దతుగా ఉన్నాము. భారత సైన్యానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇలాంటి గతంలో భారత్ మాతాకి జై. అందరం కలిసి మన దేశానికి మద్దతుగా నిలబడాలి. భారత్ మాతాకి వందే వందే భారత్ మాతాకి జై. జవాన్, జై జవాన్.